పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామ శివారు ప్రాంతంలో వాహనం కారు ప్రమాదం జరిగింది. కారు పొలాల్లో దూసుకుపోవడంతో ద్విచక్ర కారు చక్రాలు పైకి లేచి కారు పల్టీ కొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో ఎవరికి ఏమీ పెద్ద గాయాలు కాలే. స్వల్ప గాయాలతో ఉన్న వారిని స్థానిక బియ్యం బంజర్ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. కార్యక్రమం టేకులపల్లి ఎంట్రన్స్ ఖమ్మం నుంచి వస్తున్న వాహనం ఈ ప్రమాదం జరిగింది. టేకులపల్లి వరి పొలాల్లో దూసుకెళ్ళింది కారు. పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో కొద్దిసేపటి క్రితం ఈ సంఘటన చోటు చేసుకున్నది. దీన్ని గ్రామస్తులు అందరూ కాపాడి కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను తీసి స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు అంబులెన్స్ ద్వారా తరలించడం జరిగింది.